Aí é burra? నాయకుని ఎన్నుకొని మన యొక్క ప్రజాస్వామ్య వ్యవస్థని పటిష్టం చేసుకుంటాము కాబట్టి మీరు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ఎవరైనా కానీ ఓటును నమోదు చేసుకోవాలి ఓటు హక్కు వస్తుంది ఫామ్ సిక్స్ ద్వారా మీరు ఓటును పొందవచ్చు ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అండ్ ప్రజలందరికీ నేను ప్రతిజ్ఞ చేస్తాను మీరు నేను చెప్పినట్టు మీరు కూడా చెప్పవలసి ఉంటుంది భారతదేశ అవరోధమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత విక్షిప్త పాత ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని వెలువెడతామని మతం జాతి కులభ వర్గం భాష లేదా ఎటువంటి వ్యక్తులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓట్లు వేస్తామని హిందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము ఈరోజు నేషనల్ జాతీయ దినోత్సవం సందర్భంగా ఆంధ్రపెట్ కాన్ఫరెన్స్ లో ఈరోజు భారీ ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది ఓటు యొక్క ప్రాముఖ్యతని ఓటు ఉపయోగించడం వల్ల యొక్క ప్రయోజనాలని ప్రతి ఒక్కరూ పద్దెనిమిది సంవత్సరాలు ఎండిన్న వాళ్ళు ఓటు ఉపయోగించి ఉపయోగ ఓటు హక్కును పొందవచ్చని చెప్పేసేసే మెసేజ్ని ప్రజల్లో తీసుకెళ్ళడం జరిగింది ఈ ఓటుని ఓటు యొక్క ప్రాముఖ్యతని కూడా అందరికీ తెలియజేయడం జరిగింది ఈ నియోజకవర్గంలో జరిగిన ఎన్ని ఎన్నికల్లో మంచి శాతం ఓటు నమోదయ్యి అందరూ ప్రశాంతంగా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఓటును వినియోగించుకున్నారు ఆ సందర్భంగా అందరికీ ఈ ఆల్ డిపార్ట్మెంట్స్ అండ్ పబ్లిక్ అందరికీ అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ చేసిన అందరికీ నమస్కారం ఆర్డీఓ సార్ గారికి సిఎస్ఆర్ గారికి ఎస్ఎస్ఆర్ గారి తహసీల్ గారి అందరికీ మిగతా ఉద్యోగస్తులకి ప్లస్ స్టూడెంట్స్ కి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ రోజు మనం నేషనల్ ఓటర్స్ డే పద్దెనిమిది సంవత్సరాల నుండి ప్రతి ఒక్కరు ఓటర్ గారు నమోదు కావాలని తెలిపేశారు అదేవిధంగా ఓటర్ గారు నమోదైన వాళ్ళు చేసిన సహకరించిన అందరికీ పేరు పైన ధన్యవాదాలు ముఖ్యంగా స్టూడెంట్ అంటే మనం మేము కాలేజ్ యాజమాన్యానికి మన స్టూడెంట్స్ కి సిఎస్ఆర్ గారికి ఎస్ఎస్ఆర్ గారికి సహకరించిన అందరికీ పేరు పైన ధన్యవాదాలు